నెల్లూరు జిల్లా పొదలకూరులో బెల్ట్ షాపులలో మద్యం విక్రయాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. బెల్ట్ షాపులలో మద్యం అమ్మే అక్రమార్కులు మద్యాన్ని డబ్బులే కాకుండా మద్యం ప్రియుల మొబైళ్లు, వస్తువులను తాకట్టు పెట్టుకుని మద్యం విక్రయిస్తున్నారట. లైసెన్స్ కలిగిన మద్యం దుకాణం వెనుకనే రాత్రి పగలు తేడా లేకుండా ఈ తంతు సాగుతున్నా సంబంధిత ఎక్సైజ్ అధికారులకు కానరాకపోవడం పలు ఆరోపణలకు దారితీస్తోంది. నెల మామూళ్లకు అలవాటు పడ్డ సంబంధిత అధికారులు ఆ మత్తులో జోగుతున్నారని పట్టణంలోని బెల్టు మద్యం దుకాణాలపై ఎక్సైజ్ శాఖ దాడులు చేసి చర్యలు తీసుకున్నా దాఖలు ఇప్పటి వరకు లేవని ప్రజలు బహిరంగంగానే చెబుతున్నారు. మద్యం దుకాణంలోనే సిట్టింగ్ సైతం ఏర్పాటు చేసి బహిరంగంగా మద్యం అమ్మకాలు జరుపుతుంటే అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం చూస్తుంటే ఈ అక్రమ మద్యం వ్యాపారుల నుండి సంబంధిత అధికారులకు ఏ స్థాయిలో ముడుపులు అందుతున్నాయో ఉన్నతాధికారులు అర్థం చేసుకోవాలని పట్టణ ప్రజలు పెదవి విరుస్తున్నారు. అయితే ఇలాంటి ఘటనలపై ప్రజలు ఫిర్యాదు చేయాలని వెళ్తే ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో అధికారులు కాదు కదా, ఏ ఒక్కరూ కనిపించకపోవడం విశేషం.
నేను పోవా?
దే దేనికి చేస్తున్నారా? ఏరా
చెయ్యి వణికిపోతుంది.
వస్తున్నాయా రొగ్గ
రగిలే మసాయి కదా, మసాలా ఏరే కదా.
రఘు రఘు నిన్న ఆయన వచ్చాడు, ఇవాళ నువ్వు వచ్చావు, ఏమని లోపల దెంగిట్టండి రా. ఎందుకు ఊరికే తీసుకోపోవటం, ఫేస్బుక్లో పెట్టడం, ఇవన్నీ ఎందుకు? లోపల దెంగిస్తే లోపలే కూర్చొని ఉంటాం కదా, ఇవన్నీ లేకుండా, ఈ బాధ అంతా లేకుండా కాదురా. బతుకు తెరువుకి ఆడేంది అడగదంతా ఇక్కడ పెట్టుకోవటం.
Nine T V nine.